నమస్తే, welcome to meta news. గత 5 ఏళ్ల కాలంలో అవినీతికి కాదేది అనర్హం అన్నట్టుగా రెచ్చిపోయింది జే గ్యాంగ్. ఒకటా రెండా తవ్వే కొద్దీ అవినీతి అక్రమాలు వెలుగులోకి చూస్తున్నాయి. రాష్ట్ర స్థాయిలో వైసీపీ పెద్దలు కుమ్మేస్తే జిల్లా స్థాయిలోని ఎమ్మెల్యేలు, మంత్రులు తమదైన దందాలతో తెగ రెచ్చిపోయారు. అడ్డగోలుగా జనం మీద పడి దోచుకు తిన్నారు. ల్యాండ్, శాండ్, మైన్స్, వైన్స్, కొండలు, గుట్టలు, చెరువులు మొత్తం కాజేశారు. నదులను గుల్ల చేశారు. చివరకు మన్ను కూడా బుక్కారు. విలువైన ప్రభుత్వ ఆస్తులు, ప్రైవేటు భూములు, ప్రకృతి వనరులను సైతం చెరబట్టారు. రేషన్ మాఫియా, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, కాంట్రాక్టర్ల నుంచి ముడుపులు, ఉద్యోగాలు కావాలంటే లంచాలు, సెటిల్మెంట్లు, బెదిరింపులు, దౌర్జన్యాలు, దాడులకు లెక్కేలేదు. రాష్ట్రంలో ఎవరూ ఎదురు చెప్పలేని పరిస్థితి. ఎవరైనా తెగించి ఎదిరిస్తే అక్రమ కేసులు బనాయింపు, భయపెట్టి పోర్ట్లు లాక్కోవడం చేశారు. గత 5 ఏళ్లలో ఒక మద్యంలోనే తాడేపల్లికి 3,100 కోట్లు ముడుపులు అందగా కింద స్థాయి నేతలు అధికారం అండతో కోట్లకు పడగలెత్తారు. ఒక్క కడప జిల్లాలోనే దాదాపు 3,500 ఎకరాలు ఆక్రమించినట్లుగా అంచనా. మాజీ సీఎం జగన్ బంధువులపైన ఆరోపణలు కూడా ఉన్నాయి. పేదల ఇళ్ల స్థలాల చదును పేరిట కోట్లు బుక్కేశారు. ఇలా జగన్ జమానాలో జరిగిన అవినీతి అరాచక పాలన మరెక్కడా కనిపించలేదంటే అతిశయోక్తి కాదు. జగన్ అవినీతి రాష్ట్రం, దేశమే కాదు, ఖండాంతరాలు దాటుకుని పోయింది. గత 5 ఏళ్లలో ప్రజలు అంతటి నరకం చూశారు కాబట్టే మొన్నటి ఎన్నికల్లో వైసీపీకి కర్రు కాల్చి వాత పెట్టారని ప్రతి ఒక్కరూ చెప్తున్న మాట. అక్రమార్జనలో జగన్ వెనకాలుండి నడిపిస్తే ముందు వరుసలో ఉండి పెదిరెడ్డి లాంటి నేతలు తెగరెచ్చిపోయారు. గత ప్రభుత్వంలో నెంబర్ 2గా పెత్తనం చేసిన మాజీ మంత్రి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి వేల కోట్లు వెనకేసుకున్నట్లుగా ఆరోపణలున్నాయి. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రతిపక్ష నేతలను బెదిరించారు. గనుల్ని లాక్కున్నారు. వందలాది ఎకరాల్ని కబ్జా చేశారు. క్వారీలను దౌర్జన్యంగా స్వాధీనం చేసుకున్నారు. జిల్లా అంతటా పెదిరెడ్డి తన ముఠాలను పెట్టుకుని మామూలు వసూలు చేయించేవాడంటారు. కన్ను పడిన భూమినల్లా కాజేశారు. ఇక వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి విశాఖను నిలువు దోపిడీ చేశారు. వందల కోట్లు అక్రమార్జన ఆరోపణలున్నాయి. దస్పల్లా భూముల దోపిడీ దగ్గర నుంచి అరబిందో పోర్ట్లో అక్రమాల వరకు అంతా అవినీతిమయమే. ఇక విశాఖ కేంద్రంగా సాగించిన దందాలకు లెక్కే లేదంటారు.
ఇక మాజీ మంత్రి రోజా సైతం తానేం తక్కువ అన్నట్లుగా అవినీతిలో తనదైన హవా చూపించారు. గత 5 ఏళ్లలో వసూళ్ల వ్యవహారంలో ఆమె ఇద్దరు సోదరులు చూసుకునేవారు. మున్సిపల్ చైర్పర్సన్ పదవి ఇస్తానని ఆశ చూపించి రోజా సోదరుడు తన నుంచి 50 లక్షలు వసూలు చేశారని అప్పట్లో ఒక కౌన్సిలర్ ఆరోపించటం పెద్ద దుమారం రేపింది. పలు చోట్ల భూ అక్రమాలకు పాల్పడ్డారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆడుదాం ఆంధ్రా పేరుతో వందల కోట్లు కొట్టేశారంటూ ఇప్పటికే రోజా పైన కేసు నమోదైంది. ఇండస్ట్రియల్ పార్కుకు భూముల సేకరణలోనూ కోట్లు సొమ్ము చేసుకున్నారట. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన అవినీతి, అరాచకాలు, హింసను రాష్ట్రం అంతటా చూసింది. గత 5 ఏళ్లలో తక్కువలో తక్కువ 1000 కోట్ల వరకు సంపాదించినట్లుగా ఆరోపణలున్నాయి. ప్రతిపక్ష పార్టీలకు చెందిన వారిపైన దాడులు చేయించి గ్రామాల నుంచి వెళ్లగొట్టారు. పలు హత్యలకు సంబంధించి పిన్నెల్లి ఆయన అనుచరులపైన ఆరోపణలు కూడా ఉన్నాయి. TDP నేతకు చెందిన ఓ బంకుని దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. నియోజకవర్గంలో భూ అక్రమాలకైతే అంతే లేదంటారు. మాచర్ల మండలం విజయపురి సౌత్లో సుమారు 300 ఎకరాల ప్రభుత్వ భూమిని దస్తావేజులు పుట్టించి కాజేశారట. పలు చోట్ల వందలాది ఎకరాల ప్రభుత్వ భూమిని మింగేశారట. బియ్యం, మద్యం, ఇసుక, గ్రనైట్, జగనన్న ఇళ్ల స్థలాలకు భూములు కొనుగోలు, ఇలా ప్రతి దాంట్లోనూ వేలు పెట్టి ముడుపులు తీసుకున్నారని తీవ్ర ఆరోపణలున్నాయి. కాంట్రాక్టర్లను బెదిరించి 20 నుంచి 30% వరకు కమిషన్ దండుకున్నారట. పోలింగ్ రోజున ఈవీఎంలు పగలగొట్టి TDP ఏజెంట్లపైన హత్యాయత్నానికి పాల్పడిన కేసులో జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. మాజీ మంత్రి జోగి రమేష్ సిఐడి అటాచ్మెంట్లో ఉన్న అగ్రిగోల్డ్ భూములను కబ్జా చేసిన వైనం బయటపడింది. ఈ కేసులో ఆయన తనయుడు ఇటీవలే అరెస్టు కూడా అయ్యాడు. ఇక జోగి బినామీ జడ్జి తల్లి భూమినే కబ్జా చేశాడు. మరోవైపు అనేక భూ ఆక్రమణ ఆరోపణలు కూడా ఉన్నాయి. గుడివాడ పట్టణ నడిబొడ్డున ఉన్న శరత్ థియేటర్లో కేవలం ఒక వాటా కలిగిన మాజీ మంత్రి కొడాలి నాని దాన్ని ఏకంగా సొంతం చేసుకున్నారు. మిగిలిన ఇద్దరు వాటాదారులను బెదిరించి దాదాపు 10 ఏళ్లు తన ఆధీనంలో ఉంచుకున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఇటీవల అసలు వాటాదారులు ముందుకొచ్చి తమ థియేటర్ను స్వాధీనం చేసుకున్నారు. నియోజకవర్గంలో ఎన్నో ప్లాట్లు, భూములు ఆక్రమించుకున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. గుడివాడలో స్థానిక టీచర్స్ కాలనీలోని అక్షరా స్కూలుకు చెందిన 1600 గజాల స్థలాన్ని సెటిల్మెంట్ పేరుతో ఆక్రమించుకున్నారు. దానిని నాని ముఖ్య అనుచరుడు కొల్లి విజయ్ పేరుతో the Gudivada urban బ్యాంకులో తనఖా పెట్టారు. నందివాడ మండలం పుట్టగుంట వద్ద పాఠశాలకు చెందిన ఖాళీ స్థలంతో పాటు మరికొందరు వ్యక్తులకు చెందిన 7.75 ఎకరాల పొలాన్ని ఆక్రమించుకుని చెరువు తవ్వేశారు. కబ్జా చేసిన వాటిలో ఆలయ భూములు కూడా ఉన్నాయి. మాజీ MLA Dwarampudi Chandrasekhar Reddy ration mafia డాన్గా వెలుగొందారు. పేదల బియ్యాన్ని దారి మళ్లించి వేల కోట్లు వెనకేసుకున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ద్వారంపూడి పైన అనేక భూ ఆక్రమణల ఫిర్యాదులు సైతం ఉన్నాయట.
తెనాలి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ డైరెక్ట్గా సెటిల్మెంట్లో పాల్గొనకుండా తన మేనల్లుడు కొందరు రౌడీ షీట్ల ద్వారా నడిపించారనే ఆరోపణలున్నాయి. రైల్వే స్టేషన్ రోడ్లో కోట్ల విలువైన స్థలాన్ని స్వాధీనం చేసుకుని సెటిల్ చేసి సొంత పార్టీ నాయకుడికే అమ్మేశారు. కోలకొల్లూరు లాకింగ్ బ్రిక్స్ పరిశ్రమను కుమారుడి కోసం నిర్మించారు. అందులో వాటా ఉన్న ఓ మైనార్టీ నాయకుడిని, మిగిలిన భాగస్తుల్ని తరిమేసి కోట్ల విలువైన ఫ్యాక్టరీని సైతం సొంతం చేసుకున్నారు. దీనికి సంబంధించి ఇటీవలే బాధితుడు ఫిర్యాదు కూడా చేశాడు. జగనన్న కాలనీల కోసం పట్టణానికి దూరంగా రూరల్ పంచాయతీల పరిధిలో చౌక పొలాలు ముందే కొనుగోలు చేసి వాటిని ప్రభుత్వానికి అమ్మారు. పెనుగొండ మాజీ ఎమ్మెల్యే శంకర్ నారాయణ కియాకార్ల పరిశ్రమలో తుక్కుతో మొదలుకొని కార్మికుల శ్రమను కూడా దోచుకున్నారు. కర్ణాటకలో తక్కువ ధర ఉన్న డీజిల్ ట్యాంకర్లు తెప్పించి సొమ్ములు వెనకేసుకున్నారంటారు. ధర్మవరం మాజీ MLA Kethireddy Venkatarama Reddy good morning Dharmavaram పేరుతో విలువైన భూములను కబ్జా చేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. 25 ఎకరాల భూములను రైతులను బెదిరించి అతి తక్కువ ధరకు కొనుగోలు చేసినట్టుగా విమర్శలు వచ్చాయి. వాటిని ఆనుకొని ఉన్న 20.61 ఎకరాల చెరువు స్థలాన్ని కూడా ఆక్రమించుకుని కలిపేసుకున్నారు. ఇందులో విలాసవంతమైన ఫామ్ హౌస్, రేసింగ్ ట్రాక్, గుర్రాల కోసం ప్రత్యేక షెడ్లు, సేద తీరడానికి చెరువులో బోటింగ్ ఏర్పాట్లు చేసుకున్నారు. అప్పటి నుంచి ఆ ప్రాంతానికి గుర్రాల కోట అని జిల్లా ప్రజలు పిలుస్తుంటారు. ధర్మవరం మండలం పరిధిలోని 106 ఎకరాల సోలార్ భూములు సొంతం చేసుకున్నారు. ఇక ఆయన అనుచరులు అక్రమాలకు లెక్కే లేదు. దళితుల భూముల్ని కాజేశారు, రహదారులను కబ్జా చేశారు. మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ పేదలను భయపెట్టి అసైన్డ్ భూములు లాగేసుకున్నారు. తక్కువ ధరతో వందల ఎకరాలు సేకరించారట. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలంలోని తాళ్లాపురం గ్రామంలో 100 కోట్లు విలువ చేసే 20 ఎకరాల ప్రైవేట్ భూములు ఆన్లైన్ చేసుకున్నారు. ఈ డీల్లో ఎంపీ అవినాష్ రెడ్డి, స్థానిక వైసీపీ నేతల ప్రమేయం ఉన్నట్లుగా ప్రచారం కూడా ఉంది. పులివెందుల నియోజకవర్గంలో మాజీ సీఎం జగన్ బంధువు వైఎస్ మదనమోహన్ రెడ్డి అక్షరాల 100 ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేసి బినామీ పేర్లతో ఆన్లైన్ చేసుకున్నారు. కమలాపురం నియోజకవర్గంలో పాలెంపల్లె, రూకువారిపల్లెకు చెందిన యానాదులకు వెట్టి చాకరీ కింద పొలతల పుణ్యక్షేత్రం సమీపంలో 470 ఎకరాలు భూమి ఇచ్చారు. వాటిలో 150 ఎకరాలు జగన్ బంధువు పేరుతో ఉన్నట్లుగా చెప్తున్నారు. ఇవన్నీ మచ్చుకు కొన్ని మాత్రమే. జగన్ దగ్గర నుంచి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, వారి అనుచరులు సాగించిన అవినీతితో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ప్రస్తుతం వాటన్నిటిపైన కూటమి సర్కార్ ఫోకస్ పెట్టింది. దీంతో అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అండ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.